మీ అందుబాటులో ఉంటాం. ఈ హామీలు ఆచరణ కాని హామీలు ఇచ్చి ఇవాళ వైకుంఠ అరచేతుల వైకుంఠం చూపించినట్టు కాంగ్రెస్ గవర్నమెంట్ చూపించింది. ఇది ఆచరణకు సాధ్యం కావు, అసలు అమలు కావు. కాబట్టి కంపల్సరీ మళ్ళీ బీఆర్ఎస్ ప్రభుత్వమే రావాలా. మళ్ళీ మీకు పథకాలు కానీ అభివృద్ధి కానీ కావాలంటే మళ్ళీ బీఆర్ఎస్ ప్రభుత్వమే చేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కారు గుర్తుకు ఓటేయాలా. మీ అందరికీ దండమే నమస్కారం చేసి చెప్తున్నాము. మేము అందుబాటులో ఉంటాం. గల్లీ కొక్కోలు ఉన్నారు బీఆర్ఎస్లో, ప్రతి ఒక్కరు కూడా అందుబాటులో ఉంటారు. వాళ్ళ దృష్టికి తీసుకొస్తే మేము పూచిగా పుల్ల మీకు మీ దగ్గర రూపాయి తీసుకోకుండా పనిచేస్తున్నాం. ఇప్పటిదాకా కూడా ఎవరి దగ్గర ఒక రూపాయి తీసుకున్నట్టయితే చెప్పండి, మేము మొత్తం రాజకీయం మానుకుంటాం. మేము మీ అవసరాల నిమిత్తం ఏ పని కావాలన్నా చేస్తున్నాం. కాబట్టి మాకు మమ్మల్ని ఆదరించి మాకు మేము చెప్పినట్టు విని మాకు కారు గుర్తుకు ఓటేస్తారని చెప్పి ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కారు గుర్తుకే.
ఆసరా పింఛన్లు కూడా 2000 ఇస్తాను, 4000 ఇవ్వలేదు. 18 సంవత్సరాలు పైబడిన యువతలకు కూడా స్కూటీలు ఇస్తున్నాడు. ఇవి ఆచరణ సాధ్యం కానీ ఆయన చెప్పిన మొత్తం ఎట్లున్నదంటే మొత్తం అరచేతిలో వైకుంఠం చూపెట్టినట్టు చూపించాడు. కానీ ఆయనకు కూడా సాధ్యం కావని తెలుసు. ఏదో అబద్ధాలు మేము వచ్చేది ఉన్నా సచ్చేది ఉన్నా అని అనుకున్నాడు. అది ఆటోమేటిక్గా అందరు కూడా ఆదరించారు. ఏంది ఈయనకంటే ఎక్కువ ఇస్తారన్న ఉద్దేశంతో ఓట్లు వేసారు, గెలిపించారు. కానీ ఆయనకు ఇప్పుడు ఆచరణ సాధ్యం కావట్లేదు. గత ఒక 3-4 నెలలని ఈ ప్రభుత్వం మొత్తం కూలిపోతుంది. రాబో ప్రభుత్వం మళ్ళీ బీఆర్ఎస్ ప్రభుత్వమే ఉంటుంది. కాబట్టి మీ హామీ, మేము ఇచ్చిన హామీలన్నీ కూడా మీ మధ్యలోనే ఉండి నెరవేరుస్తామని కోరుకుంటున్నాను.